హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఇంకా మనకి శ్రావణ మాసం పెట్టేసింది కదండి. కొన్ని బ్రాండెడ్ షాప్స్లో గోల్డ్ స్కీమ్స్ ఏమున్నాయి అని చెప్పి అప్డేట్ ఇవ్వమని చెప్పి చాలామంది కామెంట్స్ అడుగుతున్నారు కదా. సో ఈరోజు చెప్తానండి. మొన్న వీడియోలో జిఆర్టీ అండ్ లలితాది అప్డేట్ చేశాను, స్కీమ్స్ ఏమున్నాయి, ఆఫర్స్ ఏమున్నాయని. ఈరోజు వచ్చి భీమా జ్యువెలర్స్లో మలబారు తర్వాత joyalukkas లో ఏమేమి ఉన్నాయనేది చూద్దాము. ఈరోజు గోల్డ్ ప్రైస్ కూడా చూద్దామండి. Twenty two carat gold price తొమ్మిది వేల నూట అరవై ఉందండి. ట్వంటీ ఫోర్ క్యారెట్ వచ్చి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలు ఉంది. సిల్వర్ వచ్చి one twenty six rupees per gram అయితే ఉంది. సో ఇంకా భీమా జ్యువెలర్స్లో ఇక్కడ ఏమంటే గోల్డ్ మీరు డైరెక్ట్గా జ్యువెలరీ పర్చేస్ చేసుకుంటే విఏలో ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ అండి. ఇది వచ్చి డైరెక్ట్గా పర్చేస్ చేసుకునే వాళ్ళకి మీరు ఎంత ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నా కూడా విఏలో నుంచి ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ విఏ ఉన్న వస్తువులు అనుకోండి, అందులో ఫిఫ్టీ పర్సెంట్ అంటే టెన్ పర్సెంట్ విఏ పే చేస్తే మీరు ఆ జ్యువెలరీ తీసుకోవచ్చు. అంటే డైరెక్ట్గా జ్యువెలరీ షాపింగ్ చేసే వాళ్ళకి. ఇకపోతే స్కీమ్స్ ఏమున్నాయంటే మంత్లీ స్కీమ్ ఉందండి. మంత్లీ స్కీమ్స్ వచ్చి థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది, లెవెన్ మంత్స్ ఉంటుందన్నమాట. ఆఫ్టర్ లెవెన్ మంత్స్ ఇందులో బెనిఫిట్స్ ఏమంటే మనకి ఇక్కడ గోల్డ్ అక్యుములేట్ అవుతుంది. ఈ ఎవ్రీ మనం thousand, two thousand, five thousand ఎంత కట్టుకున్నా కూడా మనం కట్టే రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో ఆ రోజు మనం కట్టిన అమౌంట్కి సో ఎంత గోల్డ్ అక్యుములేట్ అవుతుందో యాడ్ అవుతూ వస్తుంది. సో ఇది మనకి బెనిఫిట్ ఏమంటే after eleven months twenty percent వరకు విఏ ఫ్రీ. అంటే మనం సెలెక్ట్ చేసుకునేటటువంటి వస్తువుల్లో విఏ ఛార్జెస్ ట్వంటీ పర్సెంట్ లోపు ఏ డిజైన్స్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఉందండి. ఇదేమంటే ఉదాహరణకి మీకు ఒక వన్ ల్యాక్ మీరు ఇప్పుడు ఇన్వెస్ట్ చేశారనుకోండి, ఈరోజు ప్రైస్ ఈరోజు తీసుకెళ్ళి మనం వన్ ల్యాక్ డిపాజిట్ చేసాము అంటే ఈ రోజు ప్రైస్కి వెయిట్ అనేది లాక్ అవుతుంది. అంటే మనం కట్టే వన్ ల్యాక్కి ఈరోజు బంగారం ధర అంతా చూసుకుని అందులో మనం కట్టిన లక్ష రూపాయలకి ఎంత గోల్డ్ వస్తుందో ఆ గోల్డ్ వెయిట్ అనేది లాక్ అవుతుంది. సో ఇది కూడా లెవెన్ మంత్స్ తర్వాత ట్వంటీ పర్సెంట్ లోపు ఏదైనా డిజైన్స్ తీసుకోవచ్చు. నెక్స్ట్ కాయిన్స్ మీద అయితే ప్రజెంట్ ఆఫర్స్ ఏమీ లేదండి. అది ఒక రోజు ముందు రోజు లేదా రెండు రోజుల ముందు అట్లా అప్డేట్ చేస్తారని అనుకుంటున్నాను. బట్ చాలా వరకు వరలక్ష్మి వ్రతానికి ఆఫర్స్ అక్షయ తృతీయ అయితే మనకు ఉండేది. బట్ పర్వాలేదండి, నేను అక్షయ మనకి వరలక్ష్మి వ్రతం ముందు రోజు కూడా ఒక రెండు మూడు రోజుల ముందు కూడా అప్డేట్ చేస్తాను నేను. ఎందుకంటే మళ్ళీ గబుక్కున ఏదైనా కాయిన్స్ మీద ఆఫర్స్ పెడితే మిస్ అవ్వకుండా తీసుకుంటారని. సో అదైతే అప్డేట్ చేస్తాను. ఇప్పటివరకు అయితే ఏ షాప్స్లోనూ కాయిన్స్ మీద ఆఫర్స్ అయితే లేదు. సో ఇక్కడేమంటే వెయిట్ మనకి సిల్వర్ అయినా గోల్డ్ అయినా వన్ గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. వీళ్ళ దగ్గర గోల్డ్ వచ్చి ట్వంటీ టూ క్యారెట్కి ఫోర్ పర్సెంట్ ఉందండి భీమా జ్యువెలర్స్లో, గుర్తుపెట్టుకోండి. వన్ గ్రామ్కి అంటే సారీ ట్వంటీ టూ క్యారెట్ అయినా ట్వంటీ ఫోర్ క్యారెట్ అయినా విఏ వచ్చి వీళ్ళ దగ్గర ఫోర్ పర్సెంట్ ఉంది.
సో త్రీ పర్సెంట్ జిఎస్టీ ఇది యాజ్ యూజువలే. బట్ మనకి జిఆర్టీలో అయితే టూ పర్సెంట్ అండి. ట్వంటీ టూ క్యారెట్ అయితే టూ పర్సెంట్, ట్వంటీ ఫోర్ అయితే త్రీ are four అనుకుంటాను. మీరు వీడియోస్ చూడండి, పాత వీడియోస్. సో ఇంకా సిల్వర్ కాయిన్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉన్నాయటండి. బార్స్ కూడా ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చి ఫైవ్ గ్రామ్స్ నుంచి ఉన్నాయి సిల్వర్ కాయిన్స్ వీళ్ళ భీమా జ్యువెలర్స్ వాళ్ళ దగ్గర. నెక్స్ట్ మలబార్ జ్యువెలర్స్. మలబార్ జ్యువెలర్స్లో కూడా పెట్టండి అని చెప్పి కమెంట్స్లో అడిగారు ఒక ఇద్దరు ముగ్గురు. వీళ్ళ దగ్గర వచ్చి గోల్డ్ కాయిన్స్ మీద అయితే ఆఫర్ లేదండి. వీళ్ళ దగ్గర కూడా స్కీమ్ వచ్చి వెయిట్ లాక్ అయ్యేది వచ్చి ఒక స్కీమ్ ఉంది. అంటే పర్ మంత్ మనం వెయ్యి రూపాయల నుంచి కట్టుకోవచ్చు. వీళ్ళది కూడా లెవెన్ మంత్స్ అండి. సో ఆఫ్టర్ లెవెన్ మంత్స్ మనం కట్టిన డబ్బుకి గోల్డ్ అక్యుములేట్ అవుతుంది కదా. సో మనకి ఎంత గోల్డ్ అక్యుములేట్ అయ్యిందో after eleven months fourteen percent లోపు ఉన్న డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఫోర్టీన్ పర్సెంట్ వరకు విఏ ఫ్రీ అనమాట. లేదా అంటే క్యాష్ కూడా అక్యుములేట్ అయ్యేటటువంటి స్కీమ్ ఉంది. ఇది కూడా థౌజండ్ రూపీస్ నుంచి ఎంతైనా కట్టుకోవచ్చు. Thousand, two thousand, five thousand, ten thousand, but amount మాత్రమే లాక్ అవుతూ వస్తుంది. ఉదాహరణకి మీరు నెలకి ఒక ఐదు వేలు కట్టారనుకోండి, పదకొండు నెలలకి యాభై ఐదు వేలు అవుతుంది కదా. ఆ యాభై ఐదు వేలకి లెవెన్ మంత్స్ తర్వాత ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో ఆ రోజు ప్రైస్ ప్రకారంగా ఎయిటీన్ పర్సెంట్ వరకు విఏ ఫ్రీ. సో ఇక్కడైతే గోల్డ్ అక్యుములేట్ కాదు, ఓన్లీ క్యాష్ మాత్రం అక్యుములేట్ అవుతూ వస్తుంది కాబట్టి ఎయిటీన్ పర్సెంట్ వరకు విఏ ఫ్రీ. గోల్డ్ అక్యుములేట్ అయ్యేటటువంటి స్కీమ్కి మాత్రం fourteen percent V A free. So ఇది మలబార్ గోల్డ్లో వాళ్ళ ఆఫర్స్ అన్నమాట. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనేటువంటిది స్కీమ్ వీళ్ళ దగ్గర లేదు. అంటే ఒకసారిగా మనం డిపాజిట్ చేస్తాం కదా, యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, ఐదు లక్షలు అట్లా, అలాంటి స్కీమ్ అయితే మలబార్ వాళ్ళ దగ్గర అయితే లేదు అని చెప్పారు. నెక్స్ట్ పాత బంగారం, అంటే మనకి గోల్డ్ పాత బంగారం పెట్టేసుకొని లెవెన్ మంత్స్ తర్వాత ఉండేది కూడా ఉంది స్కీము. సో మన దగ్గర ఏదైనా బాగా విరిగిపోయిందో, ఇంకా మార్చేయాలనుకున్నదో, ఏదైనా అట్లాంటివి ఏదైనా గోల్డ్ ఉంటే మనం వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద పెట్టేసి లెవెన్ మంత్స్ తర్వాత మళ్ళీ కొత్త జ్యువెలరీ తీసుకోవాలంటే ఎయిటీన్ పర్సెంట్ లోపల ఉన్న డిజైన్స్ తీసుకోవచ్చు. అంటే ఎయిటీన్ పర్సెంట్ వరకు విఏ ఫ్రీ. వీళ్ళ దగ్గర కూడా సిల్వర్ కాయిన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. స్టార్టింగ్ ఫైవ్ గ్రామ్స్ నుంచే ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఛార్జెస్ ఏమంటే సిల్వర్ కాయిన్ మీద పర్ గ్రామ్కి సిక్స్ రూపీస్ కట్ చేసుకుంటారు. అంటే ఛార్జెస్ కింద, విఏ ఛార్జెస్ కింద పర్ గ్రామ్కి ఐదు ఆరు రూపాయలు కట్ చేస్తారు. వీళ్ళ దగ్గర ట్రిపుల్ నైన్ అవైలబిలిటీలో ఉంది. సో వీళ్ళ దగ్గర భీమా జ్యువెలర్స్లో కూడా ట్రిపుల్ నైన్ ప్యూరిటీ కాయిన్స్ అవైలబుల్లో ఉన్నాయండి. భీమా కానివ్వండి, మలబార్, వీళ్ళ దగ్గర ఫైవ్ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇకపోతే joyalukkas లో ఏమున్నాయో చూద్దామండి. వీళ్ళ దగ్గర వచ్చి గోల్డ్ కాయిన్స్ మీద ఆఫర్స్ లేవు. అదే చెప్పాను కదా, ఎక్కడ కూడా లేవండి ఇప్పుడు ప్రజెంట్ వరకు నేను అప్డేట్ చేస్తున్న షాప్స్ గురించి. సో <clears throat> మనం శ్రావణ మాసంకి ఒక రెండు మూడు రోజులు అంటే వరలక్ష్మి వ్రతానికి ఒక రెండు మూడు రోజుల ముందు నుంచి కూడా నేను చెప్తాను. ఆ వీడియోస్ మిస్ కాకుండా చూడండి. కాయిన్స్ ఎక్కడ బెస్ట్గా ఆఫర్స్ ఉన్నాయో అక్కడికి వెళ్ళి తీసుకోండి ప్లానింగ్ ఉన్నవాళ్ళు. సో వీళ్ళ దగ్గర ఏమంటే డైమండ్స్ ఎవరైనా జ్యువెలరీ పర్చేస్ చేయాలనుకుంటే twenty percent twenty five percent వరకు విఏ ఫ్రీ అనమాట డైమండ్ జ్యువెలర్స్. ఇంకా క్యాష్ వచ్చి సారీ గోల్డ్ వచ్చి ఎవరైనా డైరెక్ట్గా వన్ ల్యాక్ గోల్డ్ పర్చేస్ చేస్తే అంటే డైరెక్ట్ షాపింగ్ అండి. So five grams silver free అంటండి వీళ్ళ దగ్గర. ఒక లక్ష రూపాయలకి మనం ఏదైనా షాపింగ్ చేస్తే jewellery, so five grams gold sorry coin five grams coin free అని చెప్పారు. ఇకపోతే వీళ్ళ దగ్గర స్కీమ్స్ గోల్డ్ వచ్చి మంత్లీ స్కీమ్స్ వచ్చి టెన్ మంత్స్ అండి. వీళ్ళ దగ్గర అన్ని దగ్గరలాగా లెవెన్ మంత్స్ కాకుండా వీళ్ళ దగ్గర జాయ్ అలుకాస్ వాళ్ళ దగ్గర టెన్ మంత్సే, ప్రతి స్కీమ్ కూడా టెన్ మంత్సే వీళ్ళ దగ్గర. సో వీళ్ళదేమంటే గోల్డ్ అక్యూములేట్ అయ్యేటటువంటి స్కీమ్ ఉంది, కానీ ఐదు వేల రూపాయలతో స్టార్ట్ అవుతుంది. Starting five thousand, thousand, two thousand, three thousand అట్లా లేదు జాయ్ అలుకాస్ వాళ్ళ దగ్గర. సో అందుకనే క్లియర్గా చెప్తున్నానండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు పాయింట్స్ అర్థం కావు, ఏ షాప్లో ఏం ఆఫర్స్ అనేది కన్ఫ్యూజ్ అయిపోతారు. సో వీళ్ళ దగ్గర జాయ్ అలుకాస్ వాళ్ళ దగ్గర ఫైవ్ థౌజండ్ నుంచి మాత్రమే ఉంది. ఇందులో బెనిఫిట్స్ ఏమంటే ఆఫ్టర్ టెన్ మంత్స్ మనకి పది నెలల తర్వాత ఫోర్టీన్ పర్సెంట్ విఏ ఫ్రీ, అంటే ఫోర్టీన్ పర్సెంట్ లోపల ఉన్న డిజైన్స్ మాత్రమే తీసుకోగలం, అంటే వీళ్ళ దగ్గర ఫోర్టీన్ పర్సెంటే. నెక్స్ట్ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద వీళ్ళ దగ్గర రెండు ఆఫర్స్ ఉన్నాయి. ఒకటేమంటే ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, ఇది రౌండ్ ఫిగర్గా ఇంతే కట్టాలి. సో ఒక లక్ష డెబ్బై ఐదు వేలు మనం వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద డిపాజిట్ చేస్తే ఇది గోల్డ్ లాక్ అవుతుంది. అంటే ఈరోజు మనం ఒక లక్ష డెబ్బై ఐదు వేలు డిపాజిట్ చేస్తే ఈరోజు గోల్డ్ ప్రైస్ ప్రకారంగా ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి ఎంత గోల్డ్ వస్తుందో అంత గోల్డ్ లాక్ అవుతుంది. సో ఆఫ్టర్ టెన్ మంత్స్, వీళ్ళ దగ్గర టెన్ మంత్సే కదండి scheme. So after ten months మనకు లాక్ అయిన గోల్డ్ నుంచి జ్యువెలరీ ఏది తీసుకోవాలన్నా ఫోర్టీన్ పర్సెంట్ విఏ ఫ్రీ, అంటే వీళ్ళ దగ్గర ఫోర్టీన్ పర్సెంట్ వరకే ఉంది ఆఫరు. సో ఫోర్టీన్ పర్సెంట్ ఉన్నటువంటి డిజైన్స్ ఫోర్టీన్ పర్సెంట్ లోపల ఉన్న ఏ డిజైన్స్ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ వీళ్ళ దగ్గర సిల్వర్ కాయిన్స్ కూడా అవైలబుల్లో ఉందండి. వీళ్ళ దగ్గర వన్ గ్రామ్ నుంచి ఉన్నాయి. సో మనకి మలబారు అండ్ భీమా జ్యువెలర్స్ వాళ్ళ దగ్గర ఫైవ్ గ్రామ్స్ నుంచి ఉంటే వీళ్ళ దగ్గర మాత్రం joyalukkas వాళ్ళ దగ్గర వన్ గ్రామ్ నుంచి ఉన్నాయి. సో ఐదు కిలోలు, కిలో, రెండు కిలోలు, మూడు కిలోలు అట్లా కేజీ లెక్కన కూడా మనకి బార్స్ దొరుకుతాయి. ఇంకొక స్కీమ్ ఏమంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద వీళ్ళ దగ్గర క్యాష్ అక్యుములేట్ అయ్యేటటువంటి స్కీమ్ అనమాట. అంటే ఇది వచ్చి లక్ష రూపాయలు కట్టాలి. అంటే స్టార్టింగ్ అంటే ఇంతనే, ఇంతకన్నా లోపల యాభై వేలు అట్లా ఉంటే వీళ్ళు యాక్సెప్ట్ చేయరు. సో ఇది ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, ఇంతకన్నా ఎంతైనా కట్టుకోవచ్చు, ఎక్కువ గోల్డ్ అక్యుములేట్ అవుతుంది. బట్ ఇది ఓన్లీ క్యాష్ అక్యుములేట్ అవుతుంది. ఇందులో బెనిఫిట్ ఏమంటే ఉదాహరణకి మనం ఒక లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తే టెన్ మంత్స్ తర్వాత ట్వంటీ పర్సెంట్ వరకు ఉన్న డిజైన్స్ విఏ ఫ్రీ అనమాట. అంటే ఇక్కడ ఓన్లీ క్యాష్, అంటే ఈరోజు కడితే లక్ష రూపాయలు ఓన్లీ క్యాష్ మాత్రమే మనకి ఫిక్స్డ్గా ఉంటుంది. ఆఫ్టర్ టెన్ మంత్స్ ఈ లక్షకి ఎంత గోల్డ్ వస్తుందో వన్ టెన్ మంత్స్ తర్వాత, అంటే మనకి ఇక్కడ ఏం గోల్డ్ అక్యుములేట్ అవ్వదు. అందుకని వీళ్ళు ఏం చేశారు, ఇక్కడ ట్వంటీ పర్సెంట్ విఏ పెట్టారు. బట్ ఇదే బెస్ట్ మనకి, ఎప్పటికైనా మన గోల్డ్ అక్యుములేట్ అయ్యేదే బెస్ట్. బట్ ఇక్కడ వీళ్ళు ఫోర్టీన్ పర్సెంట్ వరకే ఆఫర్ ఇస్తున్నారు joyalukkas వాళ్ళు. సో అది చూసుకోండి ఒకసారి. వన్ ల్యాక్ అనేది one lakh seventy five plus forty మనకు అన్నీ కూడా కంపేర్ చేసుకోవాలండి. సో వీళ్ళ దగ్గర వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద డిపాజిట్ చేస్తే మినిమం ఎంత, మ్యాక్సిమం ఎంత, మ్యాక్సిమం ఎంతైనా పర్లేదు, కానీ మినిమం వీళ్ళ దగ్గర ఒక లక్ష లేదా ఒక లక్ష డెబ్బై ఐదు వేలు ఎక్కువగా ఉంది. బట్ మనకు అదర్ షాప్స్లో ఫిఫ్టీ థౌజండ్ నుంచి కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా నేను అప్డేట్ చేస్తాను. జిఆర్టీ అండ్ లలిత అయిపోయింది. సో ఈ రోజు అయితే భీమా, మలబార్, joyalukkas అండి. సో కంపేర్ చేసుకోండి. మీరు చిట్టు వేసుకోవాలి అన్నా ఏదైనా అంటే స్కీమ్లో మీరు స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేయాలండి. ఏమేమనేది మీరు చూసుకోవాలనేది ప్రీవియస్ వీడియోస్లోనే చెప్పున్నాను రీసెంట్గా. సో మీకు విఏ ఎంతవరకు ఫ్రీ ఉంది, అది టెన్ మంత్సా, లెవెన్ మంత్సా, వన్ ఇయరా స్కీమ్ చూసుకోండి. తర్వాత గోల్డ్ అక్యూములేట్ అయ్యేదా, క్యాష్ అక్యూములేట్ అయ్యేటటువంటిదా చూసుకోండి. తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి డిజైన్స్, మీకు నచ్చిన డిజైన్స్ ఏవైనా ఇమేజెస్ చూపించి మీరు స్కీమ్ అయిపోయే లోపల ఆ డిజైన్ ఉంటుందా అంటే అక్కడ ఉన్న డిజైన్స్ మీకు నచ్చితే ఓకే, లేదా పర్టికులర్గా మీకు ఏదైనా ఎక్కడైనా మీకు నచ్చి పిక్ తీసుకొని పెట్టి ఉంటారు కదా, ఆ పిక్లో ఉన్న చూపించి మీరు స్కీమ్ అయిపోయే లోపల నాకు ఇది కావాలి అంటే వాళ్ళు ప్రొవైడ్ చేయగలుగుతారా లేదా, ఇవన్నీ కూడా అడిగి స్కీమ్ తీసుకోండి. తర్వాత వరలక్ష్మి వ్రతానికి ఇప్పుడు కాయిన్స్ మీద అయితే ఆఫర్స్ ఏమీ లేవండి. వెయిట్ తక్కువలో కాయిన్స్ అంటే మనకి జిఆర్టీలో మాత్రమే ప్రజెంట్ అవైలబుల్లో ఉన్నాయి. లలితాలో కూడా హాఫ్ గ్రామ్ నుంచి ఉన్నాయి. ఇంకా నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను మీకు. పండుగకి రెండు మూడు రోజుల ముందు చెప్పానంటే మీకు కొంచెం ఒక ఐడియా వస్తుంది. బట్ ఇప్పుడు స్కీమ్స్ కూడా అడుగుతున్నారు చాలామంది. శ్రావణ మాసం అంటే ఎక్కువగా చాలామంది గోల్డ్ స్కీమ్ స్టార్ట్ చేస్తారు కదా, అందుకని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసుకోండి. మీకు థౌజండ్ రూపీస్ నుంచే మనకేమంటే middle class and below middle class వాళ్ళకి చిన్న చిన్న సేవింగ్స్, రకరకాల మనీ సేవింగ్స్ ఛాలెంజెస్ ఫాలో అవుతూ ఉంటాం కదా. సో మీకు తగిందే తీసుకోండి. ఇప్పుడు ఫైవ్ థౌజండ్ అంటే కొంతమంది ఎవ్రీ మంత్ ఫైవ్ థౌజండ్ ఉండదు, చేసుకోలేరు. సో అలాంటప్పుడు మనకి ఆ ఆఫర్స్ వేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు జాయ్ఆలుక్కాస్లో ఓన్లీ ఫైవ్ థౌజండ్స్, దాని బిలో లేదండి. ఫోర్ లేదు, త్రీ థౌజండ్ లేదు, టూ థౌజండ్ కూడా లేదు. కాబట్టి మీరు థౌజండ్ రూపీస్ ఉన్నవైతే కొంచెం ఈజీ అన్నట్టుగా. సో ఇంకా సిల్వర్ గోల్డ్ ఎంత కొంటే ఎంత సిల్వర్ ఫ్రీ అనేది చిన్న చిన్న లోకల్ షాప్స్లోనే ఉన్నాయండి ఆఫర్స్, అది కూడా తిరుపతిలో. సో చిన్న చిన్న షాప్స్ అంటే బయట ఎక్కడ వాళ్ళకి బ్రాంచెస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో మీకు అవి కూడా లోకల్ షాప్స్లో ఉన్నటువంటి ఆఫర్స్ కూడా కావాలంటే నేను అది కూడా వన్ బై వన్ అప్డేట్ చేస్తాను. బట్ పది గ్రాములు గోల్డ్ కొంటే పది గ్రాములు సిల్వర్ ఫ్రీ అనేవి చిన్న చిన్న షాపుల్లో ఉన్నాయి. బట్ అవి బయట మీకు షాప్స్ అవైలబిలిటీలో ఉండకపోవచ్చు. అవి తిరుపతి వాళ్ళకైతే ఓకే, బట్ ప్యూరిటీ చెక్ చేసుకోవాలి. ఏది గోల్డ్ మనకి సిల్వర్ ఫ్రీ ఇస్తున్నారు కదా అని చెప్పి కొనేయకుండా ఎక్కడైనా సరే గోల్డ్ కాయిన్ అయినా జ్యువెలరీ అయినా ఏదైనా సరే మీరు గోల్డ్ అయినా సిల్వర్ అయినా ప్యూరిటీ చెక్ చేసుకోండి. ఎస్పెషల్లీ వెయిట్ కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకు ఒక పది మిల్లీగ్రాములు తగ్గినా కూడా ఆ పది మిల్లీగ్రాములకి మనం అమౌంట్ కట్టేసి ఉంటాం కాబట్టి మనం డబ్బు రూపంగా అయినా నష్టపోతాము, లేదా బంగారం రూపంగా అయినా నష్టపోతాం. సో అన్నీ కూడా చెక్ చేసుకోండి. మీరు ఏది కొనాలనుకుంటున్నారో ముందుగానే ప్లాన్ చేసుకోండి. మీరు ఒక చైన్ కొనాలనుకుంటున్నారా, లేదా రింగ్ కొనాలనుకుంటున్నారా, లేదా బ్రేస్లెటా, లేదా ఏదైనా స్టడ్స్, ఇయర్ రింగ్స్ అట్లా కొనాలనుకున్నప్పుడు ముందుగానే మీకు ఒక ఐడియా, ఎన్ని గ్రాముల్లో కొనాలనుకుంటున్నాం, ఎలాంటి డిజైన్స్ కావాలి, ఊకే అంటే ఒక రెఫరెన్స్ కోసం ఒక కొన్ని పిక్స్ కూడా పెట్టుకోండి, అంటే ఇట్లా రిలేటెడ్గా ఉన్న డిజైన్స్ అని చెప్పి. సో మనకేమవుతుందంటే షాపింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, టైం సేవ్ అవుతుంది, ప్లస్ అక్కడ డిజైన్స్ ఉన్నాయా లేదా అనేది ఒక ఐడియా వస్తుంది. ఒకవేళ లేదు అనుకోండి, ఆఫర్స్ మంచిగా ఉన్నాయి పర్లేదు, మనకి ten months or eleven months scheme ఉంటుంది, ఆ తర్వాతనే తీసుకోవడానికి వాళ్ళు తయారు చేసి పెడతారు. సో ఆ అష్యూరెన్స్ ఉంటే మీరు ఇక్కడ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆర్డర్ అంటే స్కీమ్ వేసుకున్నారనుకోండి, స్కీమ్ అయిపోయే ఒక రెండు నెలల ముందు ఒకసారి రిమైండ్ చేస్తే వాళ్ళు డిజైన్స్ రెడీ చేస్తారు. అట్లా కూడా ఉంటుంది. జిఆర్టీలో అలా ఉందనుకుంటా అండి. సో అది కూడా కనుక్కుంటాను. అంటే ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి కదా, వన్ ఇయర్ ముందు అప్డేట్ చేసినవి ఇప్పుడు ఉండవు. స్కీమ్స్ కానివ్వండి, వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవన్నీ కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ కొన్నిసార్లు చేంజ్ చేస్తారు కాబట్టి ఎవ్రీ ఇయర్ మనం అప్డేట్ అవ్వాల్సిందే ఈ విషయంలో మాత్రం. సో ఇదే అండి స్కీమ్స్ అయితే ఈ మూడు షాపులవి ఆఫర్స్ స్కీమ్స్ ఏమున్నాయనేది. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో కూడా ఏదైనా ఒక టాపిక్తో పాటు ఒకటి రెండు షాప్స్ అప్డేట్ చేస్తూ వస్తానండి, ఎందుకంటే మీకు బోరింగ్గా ఉండకూడదు కదా. సో ఇదే అండి ఇవాళకి చిన్న వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ రోజే ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక నాలుగైదు ప్రీవియస్ వీడియోస్ కంటెంట్స్ చూడండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి, బాయ్ అండి. Have a nice day. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. Thank you.